హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Lakshmi vlogs అనమాట. పొద్దు పొద్దునే నా వ్లాగ్ స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా రాగి జావ అయితే కాచాను అనమాట. పొద్దున్నే రాగి జావ తాగడం అలవాటు అయిపోయింది ఈ సమ్మర్లో. ఇగోండి ఇంక ఒకదాని తర్వాత ఒక పని స్టార్ట్ చేశాను. రోజు బయట అంట్లు బట్టలు పని చేసేదాన్ని, ఇవాళ కిచెన్లో స్టార్ట్ చేశాను అనమాట. మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా రోజు ఒకటే చూసి, అందుకని చెప్పేసి ఇవాళ కొంచెం చేంజ్ చేశాను అనమాట. ఇవాళ కిచెన్లోకి వచ్చాను. లెగవంగానే ముఖం అది కడుక్కొని బొట్టు పెట్టుకొని ఇగోండి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి రాగి జావ కాచాను అనమాట. చల్లారిన తర్వాత తాగొచ్చు అని చెప్పేసి ఇంక ఇటువైతే బాండీలో కొంచెం ఆయిల్ పోసి పెట్టాను. దోశలు వేస్తున్నాను, అందులో చట్నీ చేస్తున్నాను. పుట్నాల పప్పు కొంచెమే ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా కొంచెమే చట్నీ చేశాను అనమాట. పచ్చిమిర్చి వేయించి మిక్సీలో వేసి పుట్నాల పప్పు, కొబ్బరి, వెల్లుల్లి, అల్లం ముక్క వేసి ఇంక మిక్సీ బట్టి ఇంక పోపు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అటువైపు అయితే పాలు కాస్తున్నాను అనమాట. నాకు కొంచెం కాఫీ తాగే అలవాటు ఉంది, రోజు తాగలేండి, అప్పుడప్పుడు తె పాల ప్యాకెట్ తెచ్చుకొని తాగుతాను. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేశాను కదా, తాలింపు వేసుకున్నాను. ఇక ఇంకా పాలు కాగుతూ ఉన్నాయి అటువైపు, ఇటువైపు ఏమో ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట పిల్లలకి నాకు. ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి ఇంకా అన్నం నైట్ అన్నం మిగిలిపోతే ఇంకా అదే తాలింపు వేస్తున్నాను, టిఫిన్ ఏం చేయట్లేదు. ఇంక ఈరోజు అయితే అన్నం ఏమీ లేదని చెప్పేసి ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి రోజు అన్నం పెట్టినా కానీ బోరు కొట్టిద్ది, దోశలు వేస్తే మాత్రం అస్సలు బోరు కొట్టదు ఫ్రెండ్స్. సంవత్సరం అంతా రోజు దోశలు తినమన్నా తింటారనమాట పిల్లలు. ఇంకా అన్నం ఏం లేకపోయేసరికి నైట్ మిగలలేదులేండి, ఇంకా దోశ పిండి తెచ్చి ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఒకదాని తర్వాత ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటే త్వరగా అయిపోతాయి అన్నమాట మన పనులు. ఒక టైం అని కేటాయించుకోవాలి ఫ్రెండ్స్, ఎలా పడితే అలా చేసుకుంటే పనులు అవ్వవు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి, ఎలా పడితే అలా చేసుకున్నా కానీ టైం వేస్ట్, పని అవ్వదు అన్నమాట. ఇంక ఇంత టైం అని కేటాయించుకొని దాని ప్రకారంగా చేసుకోవాలి. ఇంకా పాలు కాగినాయి, కాఫీ అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్, తాగుతాను. ఇగోండి ఇంకా దోశలు కూడా వేసి చట్నీ చేశాను. ఇంకా మా అబ్బాయికి ఇస్తే తింటున్నాడు అనమాట. దోశలు తిని ఇంకా రాగి జావ అయితే తాగుతాడనమాట. రాగి జావలో కొంచెం పాలు పోసి ఇచ్చాను, తాగుతున్నాడు. మళ్ళీ కాలేజీలు తెరిస్తే ఈ ఎండలకి వెళ్ళాలి కదా, ఇప్పుడే కొంచెం బలమైన ఆహారం పెట్టాలి సెలవుల్లోనే. ఇగోండి ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంక తర్వాత బయటకు వచ్చేసి ఇగోండి బట్టలు అయితే తడి పెట్టుకుంటున్నాను. బట్టలు తడి పెట్టేసి అంట్లు తోముకుంటాను ఫ్రెండ్స్. ఈలో బట్టలు నానతాయి కదా, మురికి త్వరగా పోయిద్ది అనమాట. నానితే మనం ఉతుక్కోవడానికి కూడా తేలిగ్గా ఉండిద్ది అనమాట. ఇంకా అప్పుడే బట్టలు సబ్బు పెట్టి ఉతికితే మురికి కూడా పోదన్నమాట. మనం ఏ పని చేసినా కానీ ఆలోచించి చక్కగా చేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి.
నేను ఒక పది నిమిషాలు నాన నానబెడతాను ఫ్రెండ్స్. సర్ఫ్లో నానబెట్టి బట్టలు ఉతుక్కు అంట్లు తోముకుంటాను. బట్టలు నానబెట్టేసి అంట్లు తోముకుంటాను. ఈలోపు నానతాయి అనమాట. కనీసం పది పదిహేను నిమిషాలు పట్టిద్ది కదా అంట్లు తోముకోవడానికి. ఈలోపు బట్టలు నానతాయి, మురికి తొందరగా పోయిద్ది అనమాట. ఇంకా అంట్లు అవి తోమేసి ఇగోండి ఇంకా బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే త్వరగా అయిపోద్ది. ఎలా పడితే అలా చేసుకున్నా కానీ అవ్వదనమాట. పద్ధతి ప్రకారం ఒక క్రమ పద్ధతిలో చేసుకోవాలి ఏ పని చేసినా కానీ. ఇంకా ఎప్పుడు నేను వాకిళ్ళు అవి ఊడ్చుకొని ఈ అంట్లు బట్టలు ఉతుక్కొని తర్వాత కిచెన్లో పని చేసేదాన్ని. ఇవాళ మీకు రోజు అదే చూపిస్తే బోర్ కొట్టిద్దని ఇవాళ కొంచెం చేంజ్ చేశాను అనమాట. ఇంకా రేపు స్కూళ్ళు తెరిస్తే ఇంకా స్టార్టింగే నాకు కిచెన్లో పని స్టార్ట్ చేస్తాను, తర్వాతే బయట పని చేస్తాను అనమాట. ఎందుకంటే క్యారేజీలు అవి కట్టాలి కాబట్టి. ఇగోండి ఇంకా సర్ఫ్లో నానేసాను కాబట్టి మా వారి కొంచెం కొంచెం మురికిగా ఉంటాయి అన్నమాట పిల్లల కన్నా. ఎందుకంటే మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్ ఫ్రెండ్స్, అందుకని కొంచెం మురికి అయ్యిద్ది కాబట్టి కొంచెం ఎక్కువసేపు టైం పట్టిద్ది ఉతకటానికి. ఇక బయట వాకిళ్ళు అవి ఊడ్చి, ఇది నిన్న వేసిన ముగ్గు ఫ్రెండ్స్, ఇవాళ వేయలేదు. నీట్గానే ఉంది, ముగ్గు పోలేదు కదా బాగుందని చెప్పేసి ఇంక ఇవాళ అయితే ముగ్గు వేయట్లేదు అనమాట. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం కాబట్టి పోలేదు, ముగ్గు ఉంది బాగా, ఎవరు వెయ్యరు, కింద ఉండేది నేనే కాబట్టి ఇంక నేనే వేసుకుంటాను. ఇదిగోండి ఇంక ఉతికేసాను అనమాట. సబ్బు సరుపులో పెట్టినా కానీ సబ్బు పెడతాను ఫ్రెండ్స్. సబ్బు పెట్టి ఉతికి ఇగోండి ఇంక జాడించుకుంటున్నాను. రెండు మూడు సార్లు బాగా జాడిస్తాను అనమాట, అప్పుడే మురికిపోయిద్ది. జాడించిన తర్వాత కంఫర్ట్ నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెడతాను. తర్వాత ఇంకా పిండేసి ఆరేస్తాను అనమాట. లేకపోతే ఈ ఎండలకి చెమట వాసన వస్తాయి కదా, అందుకని చెప్పేసి కొంతసేపు కంఫర్ట్లో ఉంచి జాడిస్తాను అనమాట. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఆడపిల్లని, నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి లాగులు సొక్కా ప్యాంట్లే కనిపిస్తాయి అనమాట మీకు. ఎక్కువగా చీరలు డ్రెస్సులు ఇవన్నీ ఎక్కువ కనిపించవు, నా ఒక్కదానియే కనిపిస్తాయి అనమాట. నాకు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి. నా పేరు సుగుణ ఫ్రెండ్స్. ఇది కొత్త ఛానల్ కదా, ఇంట్రడక్షన్ వీడియో అయితే నేను చేయలేదు, చేస్తాను. నా పేరు సుగుణ, నా ఛానల్ పేరు గుంటూరు అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. నాది గుంటూరు, మేము గుంటూరులో ఉంటాం. నాకు ఇద్దరు అబ్బాయిలే అనమాట. మా వారి పేరు రమేష్, మాది హౌస్ క్లీనింగ్ సర్వీసు. ఇంకండి ఇంకా బట్టలు ఉతకంగా నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి పారబోయటం ఎందుకని వాకిలంతా కడిగేసుకుంటున్నాను అనమాట శుభ్రంగా. ఇంకెవరు కడగరు ఫ్రెండ్స్, కింద ఉండేది నేనే కాబట్టి నేనే కడుక్కుంటాను ఆ నీళ్ళతోటి. మాకు అసలే నీళ్ళు రావు అనమాట. మంచినీళ్ళతో కడిగి వేస్ట్ చేయడం ఎందుకని కంఫర్ట్లో పెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ కంఫర్ట్ నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కుంటున్నాను అనమాట వాకిలి. ఇంక నీళ్ళు రావటమే కష్టం ఫ్రెండ్స్ మాకు, రెండు రోజులకు ఒకసారి, రోజు మార్చి రోజు అలా వస్తాయి అనమాట. ఇంకా నీళ్ళు ఆ వేస్ట్ చేయడం ఎందుకని ఆ కంఫర్ట్ నీళ్ళు పెట్టే ఇంకా వాకిలి కడిగేసాను. ఇంకా ముగ్గు ఏముందిలే అని చెప్పేసి ఇంక పోతే పోయిందిలే అని వదిలేసాను అనమాట. నేను బట్టలు జాడించిన నీళ్ళు అవి పడ్డాయిలే అని చెప్పేసి రేపు మంగళవారం తర్వాత రోజు వేసుకోవచ్చులే అని. ఇంకా టబ్బుకి అయితే నీళ్ళు పట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, చేతి కింద ఉంటాయిలే అని చెప్పేసి, ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో తెలియదు కదా, చేతి కింద వాడుకోవటానికి ఉంటాయిలే అని ఇంకా ఆ టబ్బు నిండా పట్టి పెట్టుకున్నాను నీళ్ళు. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. కంఫర్ట్లో నుంచి తీసి పిండి ఆరేసుకుంటున్నాను.
ఆడవాళ్ళం ఎంతో పొదుపుగా ఉండాలి ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కువ పారబోయకూడదు అనమాట. నీళ్ళు ఎంత పొదుపు చేస్తే డబ్బులు కూడా అంత పొదుపుగా ఉంటాయి అంట ఫ్రెండ్స్. మనం మా అమ్మ చెప్పిద్ది నాకు ఇలాంటి టిప్స్ అన్నీ మా అమ్మ చెప్పేది. నీళ్ళు ఎంత ఎక్కువ పారబోస్తే డబ్బులు కూడా అంత ఖర్చు అవుతాయి అంట. నీళ్ళు ఎంత పొదుపు చేస్తే డబ్బులు అంత పొదుపుగా ఉంటాయి అంట. జాగ్రత్తగా వాడుకోవాలి. ఇగోండి ఇంకా అన్ని బట్టలన్నీ పిండేసి ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇగోండి ఫ్రెండ్స్, మా వారికి మా వారు నాకు ఇంట్లో ఖర్చులకి వాడుకోవడానికి ఇస్తాడు కదా, ఇంట్లో కూరగాయలు అవి తెచ్చుకోవడానికి వాటికి డబ్బులు ఇస్తారు. అందులోనే నేను కొంత దాచుకున్నాను అనమాట, కొంత సేవింగ్ చేశాను. ఈ డబ్బాలో దాచుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఎప్పటి నుంచో ఈ డ ఈ డబ్బా ఏంటంటారు సెంటిమెంట్ అనమాట. నాకు ఈ డబ్బాలో పెడితేనే ఎక్కువ డబ్బులు ఉంటాయి. విడిగా ఇంకా దేనిలో పెట్టినా కానీ అంత తొందరగా డబ్బులు ఎక్కువ సేవ్ చేయలేను. ఈ డబ్బా సెంటిమెంట్గా దాచుకున్నాను అనమాట. ఇంకెప్పుడు ఇందులోనే దాచుకుంటూ ఉంటాను. ఇంకెంతో కొంత అయినాక మళ్ళీ మా వారికే ఇస్తానన్నమాట, ఏదో ఒక దానికి పనికొస్తాయి కదా అని చెప్పేసి. నాలుగు వందలు అయితే దాచాను ఫ్రెండ్స్ మా వారు ఇచ్చిన వాటిల్లో. ఐదు రూపాయల బిళ్ళలు, ఇరవై రూపాయలు అలాగా కొన్ని కొన్ని దాచుకుంటాను అనమాట. మనం వందలు వేలు వేలు ఏం దాయవసరం లేదు ఫ్రెండ్స్. వంద రూపాయలు ఇస్తే అందులో పది రూపాయలు సేవ్ చేసుకుంటే చాలు, అవే చాలా అవుతాయి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.